ఇంత పెద్ద పోస్టరు, అందులో సగం అన్ని బోగస్, అన్న అబద్ధాలు తప్ప ఏ వాస్తవాలు లేవు అందులో. అది మనం వచ్చినాక మీరు అంతకుముందు పోయిన సంవత్సరము కాక ముందు సంవత్సరం ఎట్లుండే తొర్రూరు ట్యాంక్ బండ్ కట్ట ఇప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఒక ఆకారంలోకి వచ్చింది. అది ఎందుకంటే మళ్ళీ మనం ఐదు కోట్లు పెట్టినాము, ఆ పనులు ఇంకా ముందుకెళ్తాయి. ఇంకా కంకర పోసి వదిలేసిన రోడ్ల సంగతి ఏంటంటే అది మీకు అందరికీ తెలుసు. సపరేట్ జీవో వచ్చినా కానీ మరి కాంట్రాక్టర్ ఇబ్బంది పెట్టిండ్రు, నిధులు లేక కాదు, అన్ని తిరిగి మనము నిధులైతే తెచ్చుకోగలిగినాము. కానీ దాన్ని ఆ కాంట్రాక్టర్ ఇబ్బంది పెట్టడం వల్ల చేసుకోలేకపోయినాము, నిధులుండి కూడా చేసుకోలేకపోవడం అనేది బాధాకరం. మినిస్టర్ గారి దృష్టిలో కూడా పెట్టినాము, తప్పకుండా కోడ్ అయిపోయినాక దాని గురించి ముందు దృష్టి పెట్టి అవి పూర్తి చేపించడము. మరి చాలా మందికి సీసీ రోడ్లు చాలా గల్లీలలో, ముఖ్యంగా అటువైపు ఉన్న వార్డులలో కూడా సీసీ రోడ్ల ఇబ్బంది ఉంది, వాటిని కూడా చేస్తాం. ఇక్కడ ఐదో వార్డులనేమో రిక్షా కాలనీ ఇట్లా కొన్ని వెనకబడిపోయి ఉన్నాయి. వేరే తండలో అయినా ఇంకెక్కడైనా ఇల్లు అవసరం ఉన్న దగ్గర తప్పకుండా అన్ని కూడా పెట్టించే బాధ్యత మాది. కానీ మీరు అందరు కూడా ఒకటే ఆలోచన చేయాలి, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ మనది కాబట్టి అభివృద్ధి కూడా మన పార్టీతోటే సాధ్యమవుతుంది. వేరే పార్టీకి ఓటేస్తే ఓటు చెత్త బుట్టలు వేసినట్టే అవుతుంది, కానీ దానికి ఎటువంటి అర్థం ఉండదు. గతంలో ఉండే ఏం చేయలేకపోయినరు, అందుకే మీరు పర్వతగిరికి సాగనంపిండ్రు. మళ్ళా ఇప్పుడు వస్తున్నారు, వచ్చి అప్పుడు ఏం చేసిండ్రు అని ఇప్పుడు అడుగుతున్నారు. మీరు అందరు అడగాలి ఖచ్చితంగా. అప్పుడే చేయలేదు, ఇప్పుడు అధికారం లేనప్పుడు ఏది చేయడానికి కూడా వీలు కాదు. మరి తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మహిళలకు కూడా పెద్దపీట వేసి ఎన్నో పథకాలను ముందుకు తీసుకొచ్చి వడ్డీ లేని రుణాలే కానివ్వండి, మహిళలకి ఎత్తిరాజారావు గారి పార్క్ గురించి అడుగుతున్నారు. ఏడో వాడు ఎనిమిదో వాడు కలిసినట్టుంటది అక్కడ. యతిరాజారావు గారి పార్కు తప్పకుండా ఇంకా మంచిగా డెవలప్ చేస్తామని కూడా మీ అందరికి మాటిస్తున్నాము. ఇంకా జంగాలది కూడా ఒకటి కమ్యూనిటీ హాల్ ఉంది, అది కూడా నిన్న మేము విజిట్ చేసినాము, అది కూడా పూర్తి చేపిస్తాము. ఇంకా ఇవన్నీ ఒక ఎత్తు. వెనకబడిపోయి ముఖ్యంగా తిరుగుతుంటే కొన్ని వర్గాలలో, కొన్ని కాలనీలలో, కొన్ని గల్లీలు బాగా వెనకబడిపోయి ఉన్నారు. వాళ్ళ పైన ఫస్ట్ దృష్టి పెట్టి మిగతా వాళ్ళందరూ కూడా రోడ్లు ఎక్కడైతే పెండింగ్ ఉన్నాయో చేపిస్తాం. మరి ఇవన్నీ జరగాలంటే మీరు ఎవరికి ఓటేయాలి? చేతి గుర్తుకి. వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఏమైనా చేసిండ్రు అనుకోండి, అది ఒక్క రోజు బాగుంటదేమో, తినడానికో తాగడానికో ఇస్తే ఒక్క రోజులో అయిపోతుంది. ఇందిరమ్మ ఇల్లు అనేది తరతరాలకు ఉంటాయి, మీ పిల్లల పిల్లలకు కూడా ఉంటాయి. కాబట్టి ఆలోచన చేయండి, అభివృద్ధికి బాటేయండి, చేతి గుర్తుకు ఓటేయండి. వేస్తారా? ఏం గుర్తు మనది? చేతి గుర్తు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఇప్పుడు మన మిత్రపక్షం సిపిఐ విశ్వేశ్వరరావు గారు పూర్తి మద్దతు తెలుపుతూ, ఆ అంకుల్ ఇప్పుడు కాదు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పటి నుంచి కూడా ఎప్పుడు ప్రతిరోజు క్యాంపెయినింగ్ లో కానివ్వండి, లేకపోతే ఏదైనా దేంట్లోనైనా పాల్గొని ఎప్పుడు సపోర్ట్ ఉంటారు. మరి మన మిత్రపక్షం విశ్వేశ్వరరావు గారిని సిపిఐ పార్టీ తరఫున మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తొర్రూరు మున్సిపాలిటీ ఎన్నికల ప్రచార భాగంలో ఈ యొక్క మహా ఈ యొక్క సభ జరుగుతున్నది. ఈ సభకు ముఖ్య అతిథిగా వచ్చేటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీనివాస్ గారు శ్రీనివాసన్న గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే యశస్వి రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ పోటీ చేసినటువంటి అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు వేయడం కోసం ఏఐటీసీ, అదేవిధంగా రోడ్డు మీద హమాలీలు, రిక్షా కార్మికులు అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని ఈ యొక్క పట్టణంలో సిపిఐ పార్టీ సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతా ఉంది. పోయిన మంత్రి గారు పదిహేను సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, మంత్రిగా ఉన్నా ఒక్క ఇల్లు కూడా ఇయ్యనటువంటి వ్యక్తి ఇవాళ ఊరు ఊరు తిరుగుతూ, ఇల్లు తిరుగుతూ ఇవాళ నేను ఇల్లు ఇస్తా, బళ్ళిస్తా, ఇంకేదో ఇస్తా అని చెప్పి దొంగ మాటలు చెబుతూ ఉన్నాడు. అతని యొక్క మాటలు నమ్మద్దు. మన యశస్వి రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ సీనన్న గారి సహకారంతో ఈ తొర్రూరు పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం. చేతి గుర్తుకే మనం ఓటేద్దాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఇప్పుడు మన సీనన్న గారు మాట్లాడే ముందు మరి మీటింగ్ అయిపోయినాక అటు ఇటు పోకుండా యూత్ అంతా బండ్లతోటి అన్నారం కాడ నుంచి ర్యాలీగా పోవాలి. దయచేసి ఇక్కడ వార్డు అక్క చెల్లెలు ఇక్కడ ఉంటారు. యూత్ మొత్తం అన్నారం రోడ్ నుంచి ర్యాలీగా పోతాం మనం పాల కేంద్రం వరకు. ఇప్పుడు మన వరంగల్ టైగర్ పులిబిడ్డ మన సీనన్న మినిస్టర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అయితే ఇంకొకటి, ఇక్కడ అంబేద్కర్ విగ్రహం చుట్టూ కూడా గద్ద కట్టించేది ఉంది, తప్పకుండా కట్టిస్తాము. ఇంకా ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న అంబేద్కర్ భవన్ మీ అందరికీ తెలుసు, శంకుస్థాపన చేసింది మనమే, దాన్ని ఓపెనింగ్ చేసుకుంది కూడా మనమే. దాన్ని కూడా వాళ్ళు చేసినట్టుగా చెప్పుకుంటున్నారంటే వాళ్ళు ఏ రకంగా అబద్ధాలు ఆడుతున్నారు అన్నది కూడా అందరూ ఆలోచన చేయండి. ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. వాల్యూమ్ పెంచుకోమ్మా. ఈ నెల పదకొండవ తారీఖు జరుగు తొర్రూరు మున్సిపల్ ఎన్నికల్లో మీ అందరి గుండెల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా మీ ముందుకు రావటం జరిగింది. మూడో వార్డు, నాలుగో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఈ వేదిక మీద ఉన్నారు. వీరితో పాటు స్థానిక శాసనసభ్యురాలు సోదరిమణి యశస్విని రెడ్డి గారు, రాష్ట్ర పిసిసి ఉపాధ్యక్షురాలు మరొక సోదరిమణి ఝాన్సీ రెడ్డి గారు, మండల ముఖ్య నాయకులు, ముఖ్యంగా నా తోబుట్టువులు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి హృదయపూర్వక నమస్కారం. సేనా రామ్ రామ్. మూడో వార్డు నుంచి మీకు ఒక్కసారి అభ్యర్థుల్ని పరిచయం చేస్తాను. మూడో వార్డు నుంచి రాంబాబన్న, మూడో వార్డు నుంచి రాంబాబన్న, నాలుగో వార్డు నుంచి శ్రీనివాసన్న, ఐదో వార్డు నుంచి బాపిరెడ్డి గారు, ఆరో వార్డు నుంచి సోదరిమణి కళావతమ్మ, ఏడో వార్డు నుంచి సురేందర్ అన్న. ఇక్కడ ఐదు వార్డులకు సంబంధించిన మన అభ్యర్థులు వేదిక మీద ఉన్నారు. మనతో పాటు సిపిఐ పార్టీ ముఖ్య నాయకులు కూడా, మన మిత్రపక్షమైన సిపిఐ పార్టీ ముఖ్య నాయకులు కూడా వేదిక మీద ఉన్నారు. వారందరికీ మరొక్కసారి అభినందనలు తెలుపుతూ, ఇందాక సోదరిమణులు చెప్పినట్లు మీ దీవులతో తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ రెండు సంవత్సరాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్లకు అందిస్తామని చెప్పిన మాట ప్రకారం ప్రతి పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు మన ప్రభుత్వం అందించుకుంటున్నాం. దాంట్లో భాగమే ప్రతి పేదింటి ఆడబిడ్డ ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ప్రతి ఆడబిడ్డ ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, పెద్దోళ్ళు తినే సన్న బియ్య బువ్వ, పెద్దోళ్ళు తినే సన్న బియ్య బువ్వ.
కొంతమంది పేదవాళ్ళకి, కొంతమంది నిరుపేదలకి ఇళ్ల స్థలాలు లేవు, ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉందని గౌరవ శాసనసభ్యురాలు సోదరిమని అడిగారు. తప్పకుండా ప్రభుత్వ స్థలాలు ఎక్కడైతే నివాసానికి యోగ్యంగా ఉన్నాయో ఆ నివాసానికి యోగ్యంగా ఉన్న ప్రదేశాలలో తప్పకుండా అర్హులైన పేద వాళ్ళకి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది ఇళ్ల స్థలాలు. మళ్ళీ ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యత రెవెన్యూ శాఖ మంత్రిగా నాదే. ఇల్లు ఇస్తాను, ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చే బాధ్యత ఆ శాఖ మంత్రిగా నాదే. అంతేకాదు, ఇందాక పెద్దలు చెప్పారు, సిపిఎం సోదరు సిపిఐ సోదరులు చెప్పారు, సోదరిమణులు చెప్పారు, ఇంకా పగటి కలలేక అంటున్నారు, ఇల్లు మేమే ఇస్తాము, ఇళ్ల స్థలాలు మేమే ఇస్తాము, కమ్యూనిటీ వాళ్ళు మేమే కట్టిస్తాము, గుళ్ళు మేమే కట్టిస్తాము, బళ్ళు మేమే కట్టిస్తామని ఇంకా దొరపోకడితో అదే ఆలోచనలో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా మీరు కట్టిస్తారు? ఎలా మీరు కట్టిస్తారు? మీరు శాసనసభ్యులా, పార్లమెంటు సభ్యులా, మంత్రినా, ముఖ్యమంత్రినా? మంత్రి మావాడు, శాసనసభ్యులు మావాళ్ళు, పార్లమెంటు సభ్యులు మావాళ్ళు, ముఖ్యమంత్రి మావాళ్ళు. నువ్వు ఎలా కట్టిస్తావు? ఎక్కడి నుంచి తెచ్చి కట్టిస్తావు? ఎలగబెట్టిన పది సంవత్సరాలు ఎలగబెట్టలేదు కానీ నువ్వు అధికారంలో త్వరగా ఉన్ననాడు నువ్వు ఎలగబెట్టలేదు కానీ ఇవాళ ఎక్కడి నుంచి కట్టేయగలుగుతావు నువ్వు? సొల్లు పురాణం చెప్పటం తప్ప, సొల్లు కథలు చెప్పటం తప్ప, మాయ మాటలు మళ్లీ చెప్పి మోసం చేయటం తప్ప, అధికారంలో ఉంది పేదోళ్ల దయతో ఇందిరమ్మ ప్రభుత్వం ఉంది. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసేది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చేయగలుగుద్ది. కత్తొకళ్ళకిచ్చి యుద్ధం ఒకళ్ళకి చేయమంటే యుద్ధము చేయలేం, యుద్ధము చేయలేం. కత్తి ఒకళ్ళకే ఉండాలి, యుద్ధము చేయగలిగే సమర్థులు ఇవాళ అధికారంలో ఉన్నవాళ్ళు.
దాన్ని దృష్టిలో పెట్టుకుని సొల్లు పురాణం చెప్పే నాయకులకి గతంలో రెండు పర్యాయాలు చెంప చెల్లుమనేటట్టు ఓటు అనే ఆయుధంతో మీరు ఆనాడు తీర్పిచ్చారు. ఈ ఎన్నికల్లో కూడా సొల్లు పురాణం చెప్పే నాయకులకి బుద్ధి చెప్పాలని ఈ వేదిక ద్వారా ఓటర్ మహాశయులందరినీ కోరుకుంటూ, స్థానికంగా కొన్ని సమస్యలు సోదరిమని చెప్పింది. ఏవైతే వారు రాజ్యాన్ని ఎలగబెట్టేనాడు వారు తొత్తులకి కాంట్రాక్టర్లకి కాంట్రాక్టర్లు ఇచ్చి అసంపూర్తిగా ఈ తొర్రూరు మున్సిపాలిటీలో అనేక రోడ్లు, డ్రైన్లు ఆగిపోయి ఉన్నాయి. అది మీరు చేసిన నిర్వాహకము. దాన్ని ఈ ప్రభుత్వంలో శాంక్షన్ చేశాం. రేపు ఈ కోడ్ అయిన తర్వాత తప్పకుండా కాంట్రాక్టర్ని రద్దు చేసి ఆ కాంట్రాక్టర్ని రద్దు చేసి లేకుంటే చెవులు మెలేసి ఆ బ్యాలెన్స్ వర్క్ ను కూడా కంప్లీట్ చేసే బాధ్యత నాదే. నేను మొన్న వచ్చిన రోజు చెప్పాను, ఈ తొర్రూరుని దత్తత తీసుకుంటానని. ఏ పోలీస్ పోలీస్ వెహికల్స్ అన్ని ఆపుకో, వెహికల్స్ అన్ని టోటల్ గా టోటల్ గా ఏవైతే వర్కులు ఉన్నాయో, ఆనాటి బినామీ కాంట్రాక్టర్లు ఉన్నారో చెవులు మలేసి ఈ ఎలక్షన్ కూడా అయిన తర్వాత పైనైనా చేపిస్తాము, లేకుంటే వారిని ఇంటికైనా సాగనంపుతాము. ఆ బాధ్యత నాదే. రెండోది, అసంపూర్తిగా ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా పూర్తి చేసి సంపూర్తిగా సంపూర్తిగా అర్హులైన పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము. మిగిలిన డ్రైన్లు, రోడ్లు పూర్తి చేసే బాధ్యత ఈ సొల్లు పురాణం చెప్పే నాయకులకి బుద్ధి చెప్పాలని నా కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున అభ్యర్థిస్తూ జై కాంగ్రెస్. సౌండ్ రావాలన్న జై కాంగ్రెస్. అస్సాం గుర్తుకే, అస్సాం గుర్తుకే. Thank you అన్న.